నమస్తే అందరికీ, welcome to our channel. ఈరోజు మోనిపాప లేస్తూనే ఇట్లా నవ్వుకుంటూ లేచిందనమాట హ్యాపీగా. కొద్దిసేపు ఇట్లా కూర్చోబెట్టినాము, కూర్చుంటే కూడా ఫుల్గా నవ్వుకుంటా ఆడుకుంటుంది. ఆ లక్ ఉంది పక్కన రితిష, ఆమె నవ్విపిస్తుంది, సో ఈమె నవ్వుతుంది అనమాట. అయితే కొద్దిసేపు ఇట్లా బోర్లా వేసేసి ఆ బాటిల్ ముంగట పెట్టినాము. ఆ బాటిల్ కోసం ఆమె ముందు ముందుకు రావాలి పాకాలని చెప్పేసి ఇన్ని తంటాలు పడుతున్నాము మేము, ఆమె జల్దీ జల్దీ పాకితే చూడాలని చెప్పేసి. కానీ ఆమెకు అయినంత వరకు ట్రై చేస్తుంది, రాకపోతే ఏడుస్తుంది, లేకపోతే సైలెంట్గా ఉండిపోతుంది. ఆమె అట్లా కష్టపడుతుంటే బాధేస్తుంది మాకు కూడా. అండ్ ఇక్కడ మా అక్క అయితే అన్నం వండుతుంది అనమాట. ఫస్ట్ అయితే అన్నం వండుకొని పప్పు చేసుకుందాం అనుకుంటున్నాం ఈరోజు, టొమాటో పప్పు. సో దాని ప్రిపరేషన్ కూడా చేస్తుంది. ఇక్కడ మోని పాపకి ఉగ్గు. మోని పాప ఎందుకో ఈ మధ్యలో సరిగ్గా తినట్లేదు, ఆమెకి ఫ్లేవర్ నచ్చుతలేదో ఏమో, బొత్తిగా సాల్ట్ ఏమి ఉండదు కదా. వన్ ఇయర్ వరకు డాక్టర్ అయితే చక్కెర అండ్ సాల్ట్ పిల్లలకు అలవాటు చేయొద్దని చెప్పిండ్రు. అండ్ ఇక్కడ టొమాటో పప్పు ప్రిపరేషన్ చేస్తుందన్నమాట. తాలింపులో వెల్లుల్లి పక్కా వేస్తామన్నమాట మేము, ఇంకా ఇట్లా దంచుకొని వేసుకుంటాము. ఆ మధ్యలో కొంచెం అల్లం వెల్లుల్లి రేట్ తగ్గినుండే, మళ్ళీ ఇప్పుడు పెరిగింది. తగ్గినప్పుడే మంచిగా తీసుకొని పెట్టుకోవాల్సింది. మేము ఒకటే కిలో తీసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇక్కడైతే టొమాటో పప్పు కోసం ఇవన్నీ ఇట్లా కట్ చేసుకుంటుంది. కుక్కర్ పెట్టిందనమాట, కుక్కర్లోనే చేసేద్దాం డైరెక్ట్ అని చెప్పి. ఫస్ట్ నూనె గిట్ట పోసుకొని టొమాటోలు ఇట్లా కట్ చేసుకుంటుంది ఆ నూనె కాగేలోపు. చాలామంది స్కూల్స్ వాళ్ళు పాంప్లెట్స్ ఇచ్చేసి వెళ్తున్నారు. అందరి స్కూల్ రిజల్ట్స్ బాగానే వచ్చినాయి ఈసారి మా ఇంటి దగ్గర. మా రితిషాని ఏదైనా వేరే స్కూల్లో చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం కదా, రెండు మూడు స్కూల్స్ అయితే చూసినాం అనమాట. కానీ ఫీజులు మాత్రం ఎక్కువనే ఉన్నాయి. ఒక దగ్గర కొంచెం రీజనబుల్గా చెప్తున్నారు, చూడాలి మరి అందులో ఎడ్యుకేషన్ ఎట్లుంటుందో పెద్ద ఐడియా లేదనమాట. కొత్త పెట్టినరు ఆ స్కూలు. ఇంకొక స్కూల్కి వెళ్ళినాం అనమాట. అక్కడ అడ్మిషన్ ఫీయే థర్టీ థౌజండ్ అంట, మళ్ళీ ఇయర్లీ ఫీజు థర్టీ అంట. అదేంటి admission fee generally three thousand five thousand అంతే ఉంటుంది కదా అనేసి అడిగినాము. లేదు మా స్కూల్లో ఇట్లనే ఉంటుంది, మీరు కావాలంటే ఎవరినన్నా అడగండి, మేము ఎవరి దగ్గరనన్నా ఇంతే తీసుకుంటాం అనేసి అంటున్నారు. వామ్మో ఇది మనకు సెట్ కాదని చెప్పేసి అది కూడా లైట్ తీసుకున్నాము. మా రితిష అయితే ఇంకా హాలిడేస్ వచ్చినాయని చెప్పి ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది అనమాట. మంచిగా ఆడుకుంటుంది, క్యారమ్ బోర్డులు, ఫ్రెండ్స్ తోటి ఆడడం ఇదే సరిపోతుంది ఆమెకి. కొంచెం ఆమె హిందీలో వీక్ అని చెప్పినా కదా, ఆ హిందీ కోసం ఇంకో ట్యూషన్ లేసినాము. రేపటి నుంచి అయితే పోవాలి ఆమె ట్యూషన్కి కూడా. ఇంక ఇక్కడైతే మా అక్క ముందే కడిగి పెట్టుకున్న పప్పు వేసేసి ఉప్పు కారం టమాటోస్ అన్నీ వేసేసి వాటర్ వేసేసింది. ఇంకా కుక్కర్కి పెడితే ఏంటంటే జల్దీ అవుతుంది అని చెప్పేసి, ఇది అల్యూమినియం కుక్కరు, స్టీల్ది తీసుకోవాలని అనుకుంటున్నా. మొన్న డీమార్ట్కి పోయినప్పుడు చూసి ఉండే ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా తీసుకుందామా అని చెప్పేసి.
అంతగా ఆఫర్స్ అయితే ఏం లేవు. మన్ అప్పుడు ఒకప్పుడు ఉండేటివి. అప్పట్లో చూసిన నేను మూడు కుక్కర్లు కలిపి వెయ్యి చిల్లరకు ఉండే అనమాట. అది ఇంకా ఉందా అని చెప్పి చూసిన, కానీ లేదు. ఎప్పుడు ఉంటుందా ఏంది, ఎప్పుడో ఒక్కసారి పెడతారు కదా. మళ్ళీ ఈసారి పెడితే ఆఫర్ పక్కా. అంటే అవి మూడు కుక్కర్లు ఉండే, ఒకదానికైతే లిడ్ లేదు, రెండిటికి ఉందన్నమాట. సో మంచిగా అట్లాంటి ఆఫర్ ఏదైనా ఉంటే ఈసారి అయితే పక్కా తీసేసుకుంటా. అండ్ ఇక్కడైతే అన్నం అయిపోయింది ఆల్రెడీ, ఇంకా పప్పు కూడా అవుతుంది, వేరే చిన్న చిన్న పొయ్యి మీదకి పెట్టిందనమాట. ఇంకా మోని పాపకు స్నానం చేయించాలి. యాక్చువల్లీ మా అక్క ఇంటికి వెళ్ళిపోతా అనుకుంది, సో అందుకే మసాజ్ చేసే ఆంటీని ఇంకా చాలా ఆంటీ ఈ మంత్ నుంచి రాకండి అనేసి చెప్పిందనమాట. సో ఇంకా అప్పటి నుంచి మేమే చేయించుకుంటున్నాము. యాక్చువల్లీ మా అక్క ఇల్లు గిట్ట దులుపుకొని వచ్చింది, కానీ పూజ చేయించిన తర్వాత వెళ్దాం అనుకుంది. అన్ఫార్చునేట్గా అది పోస్ట్ పోన్ అయింది. అండ్ పంతులు ఏమన్నాడంటే ఎయిట్ మంత్స్ కదా ఇప్పుడు పాపకి, ఇన్ని రోజులు ఉన్నావు, నైన్ మంత్స్ పడ్డాక వెళ్ళమ్మా, పుట్టెంటుకలు తీసినాకనే వెళ్ళు అనేసి చెప్పిండనమాట. అట్లా సరి సంఖ్యలో వెళ్ళొద్దంట, వెళ్తే five months, nine months, three months అట్లా పోవాలంట. ఇంకా ఇప్పుడు సెవెంత్ వస్తే మా మోనిషాకి నైన్ మంత్స్ అనమాట. సో ఇంకా అప్పుడే వెళ్దామని చెప్పేసి ఆగింది. యాక్చువల్లీ అయితే అంత నీట్ చేసుకొని వచ్చింది వెళ్ళడానికే, కానీ అన్ఫార్చునేట్గా అట్లా పోస్ట్ పోన్ అయిందనమాట. ఇంకా మా అక్క పుట్టెంటికలు కూడా తీసేద్దాం అనుకుంటుంది. ఇప్పుడు తీస్తేనే మళ్ళీ త్రీ మంత్స్లో కొంచెమన్నా గ్రోత్ వస్తే ఫస్ట్ బర్త్డేకి మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా మా బావ కూడా సరే తీద్దాం అనేసి అన్నాడు. ఇప్పుడు సెవెంత్ తర్వాత ఎప్పుడన్నా ఒక రోజు మంచి రోజు చూసుకొని ఆమెకు పుట్టెంటికలు తీసేస్తామన్నమాట. ఇక్కడైతే మోని పాపకు ఉగ్గు అయిపోయింది. సో ఉగ్గు ప్రిపేర్ చేస్తుంది. దానికోసము రైస్ ఇంకా అన్ని పప్పులు తీసుకుంది. శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు కూడా వేస్తారు కానీ అది లేకుండే, సో వేయలేదు. యాక్చువల్లీ డాక్టర్ ఏం చెప్పిండంటే కొందరు డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నారు. నేను అడిగిన డాక్టర్ ఇట్లా డ్రై ఫ్రూట్స్ పెట్టొచ్చా అని చెప్పి నైన్త్ మంత్ నుంచి పెట్టమన్నాడు. సో ఇందులో బాదాంలు కూడా యాడ్ చేస్తాం ఇప్పుడు. ఎట్లాగో ఒక సెవెన్ డేస్ అయిపోతే మోనిషాకి నైన్ మంత్స్ వస్తాయి కదా. మా అక్క ఫోర్ టైమ్స్ కడగాలని చెప్తుంది. ఫోర్ టైమ్స్ వాష్ చేసింది, మంచిగా వాష్ చేసి నీళ్ళు పోసి పెట్టింది అనమాట. అండ్ ఇక్కడ మోనిషాకి అయితే ఉగ్గు ప్రిపేర్ అయిపోతుంది. మేము ఏం చేస్తున్నామంటే ఉగ్గు మొత్తం అయిన తర్వాత రాగి పిండి ఉంటుంది కదా, అది కొంచెం యాడ్ చేసుకుంటున్నాము. సో అందుకే ఆ కలర్ వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ టొమాటో పప్పు అయితే రెడీ అయిపోయింది. నేను టొమాటో పప్పు ఎన్నిసార్లు చేయాలని ట్రై చేసినా కానీ మా అక్క చేసినట్టు రాదు. ఈమె మంచిగా చేస్తుంది, బాగుంటుంది టేస్ట్. నాకేమో ఇట్లా వస్తలేదు, నేను చేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. మా అక్క చేస్తే ఆ పప్పు అట్లాగే మంచిగా ఇట్లా ఉంటుందన్నమాట. ఇంకా నాకు రాదని చెప్పి ఆమెనే చేసింది. ఇంకా లంచ్కి అయితే టొమాటో పప్పు అండ్ అన్నము. ఇది మోనిషా ఉగ్గు, ఆమె కూడా తినిపించాలి, కానీ స్నానం చేసినాక తినిపిద్దామని చెప్పేసి అట్లనే పెట్టింది, అప్పటిదాకా చల్లారుతుంది అని చెప్పేసి. ఇంకా అన్నం పప్పు అయితే రెడీ అయిపోయింది. మోని పాపకి ఇంకా నెయిల్స్ కూడా బాగా ఇంత ఇంత గ్రోత్ వచ్చేసినాయి, అవి తీయాలి. చెప్పినా కదా అందరినీ కొడుతుంది గీరుతుంది అని చెప్పేసి ఇక్కడైతే ఆడుకుంటుంది. మా రితిషాకి చదివిస్తుంది అనమాట మా అత్త. పొద్దున కొద్దిసేపు, ఈవినింగ్ కొద్దిసేపు చదివిస్తుంది. ఏమంటే ఈమె కొంచెం వీక్ కదా, సో అందుకే కొంచెం కేర్ తీసుకుంటుంది అనమాట. బేసిక్స్ నుంచి నేర్పిస్తుంది. ఏదైనా పిల్లలకి బేస్ సరిగ్గా ఉండాలి. బేసిక్స్ మంచిగా వస్తే ముందు ముందు వస్తాయి. ఆ కరోనా లాక్డౌన్ ఏంటో కానీ పిల్లల ఎడ్యుకేషన్ అయితే చాలా పాడైపోయింది. మా రితిష అప్పుడు నర్సరీ నర్సరీ ఉండే అనమాట. ఇంకా ఎల్కేజీ యూకేజీలోనే కదా మెయిన్ బేస్ అంతా నేర్పించేది, బేసిక్స్ అన్నీ నేర్పించేటివి. కానీ అప్పుడు ఈ లాక్డౌన్ అవి ఇవి వల్ల పిల్లలను ప్రమోట్ చేసుకుంటా పోయినరు. పాపము ఇప్పుడు ఆమెకి మా రితిషాకి నిజంగా హిందీలో అయితే బేసిక్స్ కూడా రావట్లేదు, అ ఆ ఇలు అవి కూడా రావట్లేదు. నిజంగా ఎట్లా నేర్పియాలో ఆమెకి ఏందో అర్థం అవ్వట్లేదు. మళ్ళీ ఫస్ట్ నుంచి వర్ణమాల కాడికే నేర్పిస్తుంది వాళ్ళ మమ్మ అయితే ఇంకా కూర్చోబెట్టి. ఇక్కడ అది రైస్ నానబెట్టింది కదా, ఆ నీళ్ళన్నీ వంపేసి ఒక ప్లేట్ల క్లాత్ వేసుకొని దాని మీదే వేసుకుందనమాట. అయితే మేము యాక్చువల్లీ సన్లైట్కి పెట్టాలి కానీ బయట ఎక్కువ దుమ్ము పడుతుంది, పైన పెట్టిన దుమ్ము పడుతుంది. సో కూలర్ కిందనే పెట్టినామన్నమాట, మంచిగా డ్రై అయిపోతుంది అని చెప్పేసి. అండ్ ఈమెకి నెయిల్స్ కట్ చేస్తుంది మా అత్త. ఈమె ఏంటంటే మాకు ఈనదని చెప్పేసి ఇంకా మా అత్త అయితే చిన్న మంచిగా కట్ చేస్తుంది, చిన్న నెయిల్ కట్టర్ కూడా ఉంది, అందుకే ఇంకా మా అత్త కట్ చేస్తుంది అనమాట. మొన్న మా అక్క కట్ చేస్తుంటే అయితే అస్సలు కోఆపరేట్ చేయలే, కరెక్ట్ రెండు గోర్లు తీసింది, ఇంకా నా వల్ల కాదని చెప్పి పక్కకు పెట్టేసింది. ఈడ రితిష ఆమె ఇంటెన్షన్ మీతో చెప్పుకుంటుంది, ఆమె ఏమేమి రాసిందో చూపిస్తుంది. యాక్చువల్లీ వీళ్ళకి స్కూల్ వాళ్ళు కూడా హోంవర్క్ ఇచ్చిండ్రనమాట, ఇవన్నీ చేయమని, ఇట్లాంటిది ఒక బుక్ పెట్టి అందులో రాయమని చెప్పిండ్రు. సో ఈ బుక్ అయితే కొనిపించినాం, అందులో ఇవన్నీ రాస్తుంది, అవే మీకు చూపిస్తుంది అనమాట. ఆమె బాధ మీకు చెప్పుకుంటుంది, మీతో పంచుకుంటుంది ఆమె బాధ. ఇంకా మోనిషాకైతే గోర్లు తీస్తున్నాము. ఆమె ఊకే ఉండదు కదా, ఆ పెన్ను పట్టిస్తే ఆ పెన్నుని తినుకుంటా కూర్చుందనమాట. కా చేతులే అయిపోయినాయి, ఇంకా కాళ్ళే తీస్తుంది. కాళ్ళకు పెరగవు కానీ చేతులకే ఎందుకో విపరీతంగా పెరుగుతాయి. మా అక్కకు కూడా అంతే సేమ్, ఊకే ట్రిమ్ చేసుకుంటుంది మా అక్క, వెంటనే పెరుగుతూనే ఉంటాయి ఆమెకు ఫాస్ట్ ఫాస్ట్గా. సేమ్ మోనిషాకు కూడా ఇప్పుడు అట్లనే అవుతుంది. అండ్ ఇక్కడ నేనైతే మోనిషాకు స్నానం చేపిద్దామని చెప్పేసి ఫస్ట్ మసాజ్ చేస్తున్నాను అనమాట. మా అక్క వాళ్ళు తింటున్నారు వాళ్ళు, నేనైతే మసాజ్ చేయనీకే కూర్చున్నా. నాకు మసాజ్ చేసే ఆంటీని చూసి నేను నేర్చుకున్నాను అనమాట, నాకేం రాదు, ఏదో నాకు వచ్చినట్టు చేస్తున్నా. జనరల్లీ ఏంటంటే కొందరు ఫుల్ గట్టిగా రాయాలి, గట్టిగా రాయకపోతే పిల్లలు సరిగ్గా నడవరు అది ఇది అనేసి అంటారు. కానీ ఈ డాక్టర్స్ ఏమంటున్నారంటే అంతగా పట్టి పట్టి లాగి రాయొద్దు, జెంటిల్గా మసాజ్ చేయాలి. మసాజ్ ఏంటంటే ఓన్లీ వాళ్ళు రిలాక్స్ కానీకే, వాళ్ళు మంచిగా హాయిగా నిద్రపోనీకే అనేసి అంటారు. కానీ పెద్ద మనుషులు ఏమంటారంటే గట్టిగా ఒత్తి పట్టి రాస్తేనే సరిగ్గా ఉంటాయి కాళ్ళు చేతులు అనేసి అంటారు. అండ్ ఇంకొకటి కూడా నేను ఒకటి విన్నా అనమాట, ముక్కు సరిగ్గా రాయకపోతే ఇట్లా లావుగా ఉంటుంది అనేసి అంటారు. డాక్టర్స్ ఏమంటారు అంటే నాజల్ బోన్ ఆల్రెడీ ఫామ్ అయిపోతుంది, ఆ బోన్ని మీరు ఎంత ఒత్తినా ఏం చేసినా బోన్ బోన్ లాగానే ఉంటుంది అనేసి డాక్టర్స్ అంటారు. ఇంకెవరిని నమ్మాలా ఏందా అన్నట్టు ఉంటుంది. కానీ at the end of everything నేనైతే డాక్టర్స్ మాటనే నమ్ముతా. మా మోనిషాకి మసాజ్ చేయనీకి వచ్చిన ఆమెకు కూడా నేను జెంటిల్గా చేయనే చెప్తుండే అనమాట.
నేనైతే ఇక్కడ ఈమెకి మాట్లాడుకుంటా, ఈమెకి అది ఇది ముచ్చట చెప్పుకుంటా రాస్తున్నా అనమాట. ఫస్ట్లో మా మోనిష స్టార్టింగ్ టూ మంత్స్ సైలెంట్గా ఉంది, అంటే రాస్తే ఏడవకపోయేది. స్నానం చేయించేటప్పుడు లాస్ట్కి మొహానికి సబ్బు పెట్టినప్పుడే ఏడుస్తుండే అనమాట. కానీ తర్వాత నుంచి అసలు ఎంత అంటే మసాజ్ చేస్తున్నాము అని తెలియంగానే ఏడవడం స్టార్ట్ చేస్తుండే అనమాట. ఆంటీ వస్తుండే మసాజ్ చేయనీకి, ఆమె పట్టుకోగానే ఏడుస్తుండే, అంతలా ఏడ్చేదనమాట. ఇంకా ఆమెను చూసినప్పుడు అంటే డైలీ చేసేటప్పుడు చూస్తాం కదా, ఇంకా ఆమె ట్రిక్సే నేను ఫాలో అవుతున్నా ఈడ. ఆమె ఎట్లా చేస్తుండే చూసి ఇంకా టమీ దగ్గర ఇట్లా మంచిగా డైజెషన్ అవుతుందని అట్లా రౌండ్గా రాస్తారంట. సో అట్లా అయితే రాసేసిన. అండ్ వెనకాలకు నేను తిప్పినా కానీ మళ్ళీ నన్నే చూస్తుంది తిరిగి తిరిగి, ఈమె అస్సలు కోఆపరేట్ చేస్తలేదు. మా అత్త చేపిస్తుంది జనరలీ, అప్పుడప్పుడు నేను చేపిస్తా. కానీ మా అక్క అయితే చేయించదు, ఆ సాహసం చేయదు. ఒక్కసారి చేసింది ఆ సాహసం, కానీ ఏమైందో మా మోనిష విపరీతంగా ఏడ్చిందనమాట. లిటరల్లీ స్నానం తర్వాత ఆపకుండా ఏడ్చింది ట్వంటీ మినిట్స్. ఇంకా అప్పటి నుంచి మా అక్క ఆమెకు స్నానం చేపియాలనే సాహసం చెయ్యదు. నేను కానీ మా అత్త కానీ చేపిస్తున్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇంకా మసాజ్ అయితే అయిపోయింది. ఎక్కువసేపు ఏం చేయలేను నేను, ఒక టెన్ మినిట్స్ అంతే. దాని తర్వాత వాటర్ అయితే వీళ్ళు పోసి రెడీగా పెట్టేసిండ్రు. మేము వేడి నీళ్ళే చేపిస్తున్నాము, కాకపోతే కొంచెం ల్యూక్వామ్ ఉండేటట్టు చూసుకొని చేయిస్తున్నాం అనమాట. అప్పుడు ఈమె చిన్నగా ఉన్నప్పుడు కొంచెం గో గోరువెచ్చ కాకుండా కొంచెం ఇంకా గరమే ఉండాలని చెప్పి గరంవే పోసే పోసేది. ఫస్ట్ ఒక అమ్మమ్మ వచ్చింది ఈమెకు స్నానం చేయించడానికే, తర్వాత వేరే ఆంటీ వచ్చిందనమాట. ఇక్కడైతే ముచ్చట్లు చెప్పుకుంటా అది ఇది చెప్పుకుంటా ఈమెకు స్నానం చేపిస్తున్నా. ముందు చేయించేటప్పుడు ఏమనదు మోనిష, అస్సలు ఏమనదు. వెనకకు తిప్పంగానే కొంచెం కొంచెం స్టార్ట్ చేస్తుంది. అండ్ నెత్తికి షాంపూ పెడతామా ఇంకా కథం ఫుల్గా స్టార్ట్ చేసేస్తుంది అనమాట. ఇప్పుడన్నీ ఇంత కోఆపరేట్ చేస్తుంది కానీ అస్సలు చేసేది కాదు. అసలు పొయ్యి మీద నీళ్ళు పడితే చాలు లొల్లి లొల్లి చేసేది, ఫుల్ ఆగం ఆగం చేస్తుండే అనమాట. స్నానం చేయించేటామని పెట్టుకున్నాం కానీ ఆమె ఎప్పుడైనా డుమ్మాలు కొట్టేది కదా, ఎక్కడికైనా పోతే ఆమె కంటిన్యూస్గా three three days four four days వచ్చేది కాదు. ఎన్ని రోజులని స్నానం చేయకుండా ఉంచుతామని చెప్పి చేయించేటోళ్ళము. కానీ బేబీస్కి సిక్స్ మంత్స్ వరకు వాటర్ ఇవ్వద్దు అని అంటారు కదా, మస్తు కేర్ఫుల్గా పోసేటోళ్ళం అనమాట. ఎక్కడ నోట్లోకి పోతాయా నీళ్ళు అని చెప్పేసి జాగ్రత్తగా పోస్తుండే. ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఇట్లా హ్యాండిల్ చేసేసుకొని పోస్తున్నా కానీ అప్పుడు స్నానం చేపియాలంటే మినిమం ముగ్గురం ఉంటుండే. నేను, మా అక్క, మా మా అత్త చేయిస్తుండే, నేను మా అక్క పట్టుకుంటుండే, లేకపోతే నేను చేయిస్తే వాళ్ళిద్దరు పట్టుకుంటుండే, అట్లా అనమాట. అట్లా పట్టుకొని నోట్లకు ఒక్క చుక్క నీళ్ళు పోకుండా చెవులలో పోకుండా చేయించేటోళ్ళం జాగ్రత్తగా. కానీ ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది కదా, ఓకే we can handle అన్నట్టు ధైర్యం వచ్చేసింది అనమాట. మా రితిష ఈమెను ఆడిపియడం కోసం దాని మీదకి ఎక్కి మరీ ఆడిపిస్తుంది. ఆమె గొంతుని ఈమె కొంచెం కొంచెం లేస్తూ ఉందన్నమాట. ఆపే తల్లి నువ్వు అని అన్నా కానీ ఆమెను ఆడిపిస్తూ ఉంది.
అండ్ ఇక్కడ ఒక ఆరెంజ్ కలర్ టాయ్ ఉంది చూసిండ్రా, అది ఎప్పుడు మా మోనిష పట్టుకొనే ఉంటుంది, నిద్రపోయినా కానీ దాన్ని పట్టుకొని పండుకుంటుంది. అట్లాంటివి మొత్తం సిక్స్ ఉన్నాయి, అవి రితిషాయ్ అనమాట. అవి ఈమెకి ఇచ్చిండ్రు, ఎప్పుడు దాన్నే పట్టుకొని ఉంటుంది. ఈ మధ్యలో పడుకోవడం కూడా నిద్రలా గట్టిగా పట్టుకొని పండుకుంటుంది దాన్ని. ఇప్పుడు కూడా చూడండి చేతిలో పట్టుకొని ఆడుతూ ఉంది. సరే నువ్వు ఆడుకో, నా పని నేను చేసుకుంటా అన్నట్టు నేను స్నానం అయితే జల్ జల్దీ జల్దీ చేపించేస్తున్నా. అండ్ ఇక్కడ మా రితిష వచ్చి మళ్ళీ హెల్ప్ చేస్తుంది, కొన్ని నీళ్ళు పోసింది అందులో. మా రితిష ఆమెకి ఇంట్రెస్ట్ ఉంటే అసలు ఎంత హెల్ప్ చేస్తుంది అంటే ఏ పనైనా చేసి పెడుతుంది. అండ్ మా ఇంట్లో ఏడ ఏ వస్తువు ఉంటుందో మా రితిషాకే తెలుస్తుంది. ఏదైనా పోయింది ఇది ఏడుంది అని అంటే నిమిషాలలో వెతుక్కొని తీసుకొస్తుంది అనమాట. అండ్ నేను కూడా ఎప్పుడైనా ఇయర్ ఫోన్స్ ఏడున్నాయి ఏది అడిగినా కానీ అసలు నిమిషాలలో తీసుకొచ్చిస్తుంది. అట్లెట్లా చూస్తుందో ఆమెకు అట్లెట్లా తెలుస్తాయో అర్థం కాదు. మస్తు మాట వింటుంది, చెప్పినట్టు వింటుంది మా రితిష అయితే. ఒక్కొక్కసారి ఫుల్ నాటీ చేస్తుంది కానీ మ్యాక్సిమం చెప్పినట్టే వింటుంది అనమాట. అండ్ ఇంకా ఆమెకి ఇంట్రెస్ట్ ఉండాలే కానీ మోనిషాని అసలు ఎంత బాగా ట్రీట్ చేస్తుందో. నేను వాటర్ పోస్తుంటే మంచిగా నిద్రపోతుంది మా మోనిషాకు, హాయిగా అనిపిస్తున్నట్టుంది గోరెచ్చని నీళ్ళు పోస్తుంటే మంచిగా నిద్రపోతుంది. అండ్ ఇక్కడ ఫేస్కి సబ్బు పెడుతున్నా కదా, ఇక స్టార్ట్ చేస్తుంది మెల్లగా కొంచెం కొంచెము. నేను టబ్బు ఇటు సైడ్ పెట్టుకోవాల్సింది, నాకు ఈజీ అవుతుండే తీసుకోవడము. ఇంకైతే ఇట్లా కూర్చోబెట్టేసి సోప్ అయితే పెట్టేసిన. యాక్చువల్లీ టూ టైమ్స్ పెడతా కానీ వీడియోలో ఒక్కసారి వచ్చినట్టుంది. టూ టైమ్స్ పెడతా సోపు. ఆమె ఎక్కువ అది చేస్తుంది కదా, జస్ట్ ఇట్లా తూడ్చినట్టు చేస్తా అనమాట. నేను వాటర్ తీసుకొని ఇట్లా మొహం తూడ్చినట్టు చేస్తా. అండ్ ఫైనల్గా అయితే పోస్తా ఒక చెంబడి నీళ్ళు అయితే. అండ్ ఇది మెయిన్ అంటారు, నాలుకే క్లీన్ చేయాలంట, నాలుక నోస్ ఇవన్నీ. అండ్ నోట్లో చెయ్యి పెట్టని అసలు పెట్టినా కానీ కొరికేస్తుంది, రెండు పనులు వచ్చినాయి కదా కొరికేస్తుంది అనమాట. ఇట్లా నాలుక మంచిగా క్లీన్ చేసేసి ఇవి పండ్లు చిగుర్లు ఇట్లా ఒత్తాలి అనేసి అంటారు, కానీ అసలు కొరికేస్తుంది నా వేలు. ఇంకా స్నానం అయితే అయిపోయింది. మా అక్క అయితే తయారు చేసుకుంటుంది. ఈమెకి బాడీ లోషన్ పెడుతుంది. ఈమెకి ఏంటంటే ఇది డాక్టర్ రాసిచ్చిండు, చెప్పినా కదా హిమాలయ పెడితే ర్యాషెస్ వచ్చేసినాయి అని చెప్పి. ఓన్లీ హిమాలయ షాంపూ ఒక్కటి యూజ్ చేస్తున్నాము, మిగతా ఏది హిమాలయ బ్రాండ్ యూజ్ చేస్తలే అనమాట. చిన్నపిల్లలకి ఏదన్నా యూజ్ చేసే ముందు నిజంగా ఒక్కసారన్నా టెస్ట్ చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు పెయికంతా పెట్టేసిన తర్వాత చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. మాకు అట్లా తెలియకనే ఆ హిమాలయ ప్రోడక్ట్స్ యూజ్ చేసినాం కదా, చాలా ఫుల్ స్కిన్ ఇష్యూస్ వచ్చినాయి మా మోనిషాకైతే. అంటే ఆ ప్రోడక్ట్ని పర్టికులర్గా నేనేం అనట్లేదు కానీ కొందరికి పడతాయి కొందరికి పడవు కదా. మా పాపకైతే అస్సలు పడలేవన్నమాట. అండ్ ఇక్కడైతే ఉగ్గు తినిపించేసేస్తుంది. పాపం పొద్దున్నుంచి ఒక సగం బనానా తినిపించింది అప్పుడు అంతే. ఇంకా ఉగ్గు తిని మంచిగా తయారయ్యి ఇట్లా ఆడుకుంటుంది. వాళ్ళ నాన్న వీడియో కాల్ చేస్తాడనమాట. వీడియో కాల్ చేసినప్పుడు ఫ్రెష్గా ఉండాలి, లేకపోతే పిల్లకి స్నానం చేయించలేరా అనేసి అంటాడు.
ఇంకా ఇప్పుడైతే స్నానం అయిపోయింది, నీట్గా ఉంది. తర్వాత కొద్దిసేపు పడుకుందనమాట. అండ్ ఇదేమో ఈవినింగ్ మా వాళ్ళు పోయి సరుకులు తీసుకొని వచ్చిండ్రు. ఈ నెలకి కావాల్సినవి ఉన్న ఐటమ్స్ తెచ్చుకోమన్నమాట. ఏవైతే లేవో అవే తెచ్చుకుంటాము. అండ్ మోస్ట్లీ మేము ఎక్కువ ఏం వాడము. చక్కెర, చాయ్ పత్తా, కందిపప్పు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఉంటే చాలు, మా నెల అట్లా గడిచిపోతుంది. ఇంతకు మించి పెద్దగా సరుకులు ఏం వాడమన్నమాట. మేము ఈసారి అయితే డీమార్ట్కి పోలేదు, ఇంకా నార్మల్గా ఈడ మార్కెట్లో తెచ్చుకున్నాము. డీమార్ట్కి పోతే ఏంటంటే అదొకటి ఇదొకటి ఏదో ఒకటి కొనబుద్ధి అవుతుంది, ఆ బిల్లు చినిగి చాట్ అవుతుంది, అవసరమా అని చెప్పేసి ఇక్కడ చిన్న షాప్లో తెచ్చుకున్నాం అనమాట. నేనైతే షాంపూస్ ప్యాకెట్స్ యూజ్ చేస్తాను. నేను క్లినిక్ ప్లస్ పెట్టుకుంటే నాకు అదే పడుతుంది, వేరే పెట్టుకుంటే హెయిర్ ఫాల్ అవుతుంది. ఇంకా మా వాళ్ళు అయితే డవ్ తెచ్చుకుర్రు. ఇంకేమేమి తెచ్చిండ్రు అంటే ఉప్మా రవ్వ తీసుకొచ్చిర్రు, ధనియాలు లేకుండే ధనియాలు తీసుకొచ్చిర్రు, పౌడర్ ధనియాల పొడి అయితే మేము ఇంట్లోనే చేసుకుంటాం అనమాట. అండ్ ఇంకా మిగిలిన వస్తువులు ఇవి: చక్కెర, కందిపప్పు, పసుపు, ఉప్పు అండ్ ఇంకా షాంపూలు అవన్నీ తీసుకొచ్చిర్రు. అండ్ సిక్స్ టెన్ రూపీస్ అయినాయి అనమాట. అట్లనే కూరగాయలు కూడా పట్టుకొచ్చిర్రు. ఇవి వారం కంటే ఎక్కువనే వస్తాయి మా కూరగాయలు. ఓన్లీ కొత్తిమీర ఒక్కటి పండిపోతాయి కానీ మిగతా అన్నీ మంచిగానే ఉంటాయి. కరివేపాకు అయితే ఎన్ని రోజులైనా మంచిగా స్టోరేజ్ ఉంటుంది. అండ్ పచ్చిమిర్చి అయితే అసలు ఎన్ని రోజులు ఉంటుందో ఖరాబ్ కాకుండా. ఇంకా అన్నీ ఇట్లా కవర్లలో కట్టి పెట్టేసుకుంటున్నా అనమాట. ఇంట్లో పచ్చిమిర్చి లేచి పెట్టేస్తాం ఆ డబ్బాలో. అండ్ టొమాటోస్ కూడా పది రూపాయలకి కిలో ఇచ్చిండ్రంట, ఎందుకో అగ్వ ఉండే అన్ని కూరగాయలు. అండ్ గంగవాయల కూర తీసుకొని వచ్చిర్రు. ఇంకా అది కాడలన్నీ కట్ చేసి పెడుతున్నా, ఫుల్ మట్టి మట్టి ఉండే అనమాట. సో అవన్నీ కట్ చేసేసి కవర్లోకి వేసి పెట్టిన. ఇది మా నాయనమ్మ గంగవాయల కూరలో మామిడికాయ వేసేసి పప్పు చేసేది, చాలా బాగుంటుంది. అండ్ చింత చిగురులో కూడా ఇంకా మామిడి మామిడికాయ వేసి చేస్తుండే. ఇంకా చింత చిగురు తెచ్చుదాం అనుకురంట కానీ తీసుకురాలేరు, ఎక్కువ రేట్ చెప్పిండ్రంట. సో అవైతే పట్టుకురాలేరు, ములక్కాడలు తీసుకొచ్చిండ్రు. అండ్ ఇవి కూరగాయలన్నీ ఇట్లా సదిరేసి అయితే పెట్టేస్తున్నా నేను మా అత్త కలిసి. ఈమె మస్తు హెల్ప్ చేస్తుంది మా అత్త. ములక్కాడలు కూడా పొడు పొడువి ఫ్రిడ్జ్లో పట్టవని చెప్పేసి ఇట్లా కట్ చేసి ఒక కవర్లో వేసేసి పెట్టేస్తా అనమాట. వండుకునేటప్పుడు డైరెక్ట్ తీసుకొని వండుకోవచ్చు అని చెప్పి ఇప్పుడే కొంచెం పొట్టు వెళ్ళిన కాడికి తీస్తున్నా, మిగతాది వండేటప్పుడు తీస్తామన్నమాట. అండ్ ఇక్కడ టీవీ చూసుకుంటా చేస్తున్నాం నేను నేను మా అత్త. అందుకే పదే పదే అటు సైడ్ చూస్తున్నా. సీరియల్ అలవాటు అయిపోయినాయి ఈ మధ్యలో నాకు కూడా. ఒకప్పుడు నేను అసలు టీవీ చూసేదాన్ని కూడా కాదు, మా ఇంట్లో చూస్తుండే కానీ నేను అస్సలు చూసేదాన్ని కాదు. మా నాయనమ్మ చెప్పాలంటే మా నాయనమ్మ ఒక్కతే చూస్తుండే సీరియల్స్ ఫుల్గా. ఇంకా ఆమె చనిపోయినప్పటి నుంచి అసలు స్టార్ టీవీ అనేది తీసేసినాము, దాని తర్వాత వేయించినాము. ఇంకా నాకు కూడా ఇప్పుడు ఫుల్గా అలవాటు అయిపోయింది టీవీ టీవీ సీరియళ్ళు ఇవన్నీ. ఇంకా అయితే అన్నీ సదిరి పెట్టేసినాం. ఈ చెత్త అంతా వాడేసి ఇల్లు ఊడు ఊడ్చేస్తా అన్నది మా అత్త. మా అక్క అయితే ఇక్కడ దోశకి పట్టుకుంటుందన్నమాట. కొన్ని దొడ్డు బియ్యం ఉండే రేషన్ రైస్, సో అవిటిని నానబెట్టింది. నానబెట్టేసి దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. మా నాయనమ్మ ఉన్నప్పుడు మేము డైలీ టిఫిన్స్ చేసేటోళ్ళము. నాయనమ్మ చనిపోయినాక టిఫిన్స్ కూడా బంద్ చేసేసినాము. మా అక్క డైలీ అక్కడ బావ రోజు టిఫిన్ ఏదో ఒకటి చేస్తుండే, సో ఆమెకు అట్లా అలవాటు అనమాట.
మా అక్కకు కుదిరితే చాతనైతే ఆమె ఏదో ఒకటి చేస్తుంది. ఇడ్లీ అంతగా చేయనికే రావు మాకు, సో దోశకేస్తుంది, లేకపోతే ఎప్పుడైనా పూరి చపాతీ ఇట్లాంటివి చేసుకుంటున్నాం ఈ మధ్యలో. అండ్ దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది, ఇంట్లో పోసి పెట్టేస్తుంది. ఇక ఎండాకాలమే కదా, ఎట్లయినా మంచిగా ఫర్మెంట్ అవుతుంది. చలికాలం ఏం చేస్తామంటే దాని మీద ఏమైనా వెయిట్ పెడతాము, సో that మంచిగా ఫర్మెంట్ కావాలి, గాలి పోకుండా ఉండాలని చెప్పేసి. ఇంకా బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. అండ్ రాత్రికి వచ్చేసి అన్నము మాకు ఇది గోంగూర పచ్చడి చేసుకున్నాం అనమాట. గోంగూర తీసుకొచ్చినాం కదా మార్కెట్ నుంచి, దాన్ని ఇట్లా పచ్చడి చేసేసింది. అండ్ ఇదేమో పొద్దట అన్నం కొంచెం ఉండే, సో అట్లానే బగోన్లో పెట్టేసి పెట్టినా. మొన్న వడియాలు పెట్టుండే కదా, బీట్రూట్వి క్యారెట్వి వడియాలు, సో పాలకూర వడియాలు అవన్నీ కాల్చినాం అనమాట. పాపడాలు అయితే మస్తు అయినాయి. అవి సగ్గుబియ్యం పాపడాలు, ఇవి రవ్వ పాపడాలు. సూపర్ హిట్టే, ఫస్ట్ టైం చేసినా కానీ మంచిగా అయినాయి. అండ్ వడియాలు కూడా బాగా అయినాయి. ఓన్లీ ఏంటంటే క్యారెట్ వడియాలే కొన్ని అయిపోయినాయి, టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి. అండ్ ఇక్కడ మా వాళ్ళు అయితే టీవీ చూస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.